వార్తలకు పునఃస్వాగతం. దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచిన వేములవాడ రాజన్న క్షేత్రంలో దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. రాజన్న చెంత దేవి నవరాత్రి ఉత్సవాల సందర్భంగా ఆలయంలో నిత్యం అమ్మవారికి ప్రత్యేక అవతారంలో అలంకరిస్తున్నారు. శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ప్రతిరోజు ఒక్కో అవతారంలో అమ్మవారు భక్తులకు దర్శనమిస్తున్నారు. మొదటి రోజు శైలపుత్రి అలంకారంలో, రెండవ రోజు బ్రహ్మచారిణి అవతారంలో భక్తులకు దర్శనమిచ్చిన అమ్మవారు ఈ రోజు చంద్రఘంట అలంకారంలో దర్శనమిస్తున్నారు. శరన్నవరాత్రి ఉత్సవాల్లో నాలుగో రోజున కూల్మాండ అలంకారంలో, ఐదో రోజున స్కందమాత అలంకారంలో, ఆరవ రోజున కాత్యాయని అలంకారంలో, ఏడో రోజున కాళరాత్రి అలంకారంలో, ఎనిమిదో రోజున మహాగౌరి అలంకారంతో, తొమ్మిదో రోజున సిద్ధిదా మహాలక్ష్మి అలంకారంతో అమ్మవారు భక్తులకు దర్శనమిస్తారు. దుర్గాష్టమి సందర్భంగా ఈ నెల ఎనిమిదిన శ్రీ మహిషాసుర మర్దిని అమ్మవారికి మహాపూజ, పదకొండున మహర్నవమి సందర్భంగా ధర్మగుండం నందు తెప్పోత్సవము, పన్నెండున దసరా రోజున ఆయుధ పూజ, సెమీ పూజ నిర్వహించనున్నట్లు ఆలయ పండితులు తెలిపారు.
శరన్నవరాత్రి ఉత్సవాలు నిన్నటి నుండి ఘనంగా ప్రారంభమయ్యాయి. విశేషంగా స్వామివారి యొక్క దేవాలయంలో దక్షిణ భాగంలో ప్రతిష్ఠితమైనటువంటి రాజరాజేశ్వరి దేవికి నవరాత్రి మహోత్సవాల్లో భాగంగా ప్రాతకాలం ముందే గంధర్వ పూజ, శుద్ధి పుణ్యాహ వాచనం, పంచగవ్యం, ఋత్విగ్వరణం, అమ్మవారికి పదకొండు మంది బ్రాహ్మణోత్తముల చేత శ్రీ సూక్తం ద్వారా మహాభిషేకం, పన్నెండు మంది బ్రహ్మచారుల చేత నిత్యం కూడా సహస్ర సంఖ్యాక గాయత్రి జపం, దశాంశ హోమం, సాయంకాలం విశేషంగా చతుషష్ఠి పూజ, సహస్రనామార్చన, దాంతోపాటుగా చతుర్వేద పారాయణలు, దేవీ భాగవత లలితోపాఖ్యానం పారాయణం, లక్ష్మీనారాయణ హృదయ స్తోత్ర పారాయణం, దేవీ భాగవత ప్రవచనం, ఈ కార్యక్రమాలన్నీ కూడా ప్రారంభమయ్యాయి.
రాజరాజేశ్వరి అమ్మవారు అలాగే బాల త్రిపుర సుందరి అమ్మవారు ఇద్దరు కూడా ఇక్కడ కొలువై ఉన్నారు క్షేత్రంలో. వారికి ప్రత్యేక ఈ దసరా నవరాత్రుల్లో ప్రత్యేక పూజలు, అలాగే భక్తులకు కుంకుమార్చనలు, అభిషేకాలు ఇవన్నీ చేసుకోవడం కోసం అని చెప్పి భక్తులు వివిధ ప్రాంతాల నుంచి కూడా వేములవాడ దేవస్థానాన్ని సందర్శించడం జరుగుతున్నది. ఆ తర్వాత బేగ్ దర్శనం సదుపాయం కూడా కల్పించాము. తొమ్మిది బేగ్ దర్శనం క్యూ లైన్లలో ఆ దర్శనానికి వెళ్ళినచో ఒక పావు గంట అరగంట లోపలనే దర్శనం కల్పించేలా.